ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. రుద్రాధ్యాయం యొక్క ప్రాశస్త్యాన్ని తెలుసుకుందాం. రుద్రాధ్యాయము యజుస్సారమొకటి చేత యజుర్వేదంలో ఉత్తమత్వాన్ని పొందింది. ఉత్తమత్వము అనంటే ఋగ్వేదాదుల కంటే కూడా ఉత్తమ స్థానాన్ని పొందింది అనేటువంటి భావనను తెలుసుకోవాలి. శృతి స్మృతి ఇతిహాస పురాణ ప్రసిద్ధమైనటువంటిది రుద్రోపనిషత్తు. కాబట్టి సర్వోత్తమము రుద్రాధ్యాయం. ఉపనిషత్తులే మోక్ష సాధనములని నిశ్చయించబడ్డాయి. అందులో శతరుద్రీయము సర్వోత్తమమని చెప్పబడింది. సర్వోపనిషదాం సారో రుద్రాధ్యాయ అన్నారు. అంటే అన్ని ఉపనిషత్తుల సారమే రుద్రాధ్యాయము. పంచమవేదమైనటువంటి భారతంలో ద్రోణానుశాసనిక పర్వంలో శతరుద్రియము ఉత్తమత్వము అని ప్రశంసించబడింది. రుద్రాధ్యాయంలో చిత్యాగ్నియందు హోమము చెప్పబడి ఉంది. నమకం చమకం చైవ పౌరుషం సూక్తమేవచ నిత్యం త్రయం ప్రయుంజానో బ్రహ్మలోకే మహీయతే అన్నారు. నమక చమక పురుష సూక్తములను నిత్యము పారాయణ చేసేటువంటి వాడు బ్రహ్మలోకాన్ని పొందుతాడు అని చెప్పబడుతోంది. సురాపస్వర్ణహారీచ రుద్రజాపీ జలే స్థితః సహస్రశీర్షజాపీ చ ముచ్యతే సర్వకిల్బిషైః అని యాజ్ఞవల్క్య మహర్షి చెప్తున్నాడు. అంటే నీటిలో నిలబడి నమకము చమకము పురుష సూక్తాలను జపించినటువంటి మానవుడు సర్వపాప విముక్తుడవుతాడు అని అంటున్నాడు. ప్రయతః ప్రాతరుత్థాయ యదధీతే విశాంపతే ప్రాంజలి శతరుద్రీయం నాస్య కించన దుర్లభం. ప్రయత్నపూర్వకంగా అయినా సరే ప్రాతకాలంలో ఏ మానవుడు సూర్యునికి ఎదురుగా ప్రాంజలి చేసి శతరుద్రియాన్ని జపిస్తాడో అతనికి దుర్లభమైనటువంటిది ఈ లోకంలో ఏదీ కూడా లేదు. కూర్మపురాణంలో శ్రీకృష్ణుడు ఒక సంవత్సర కాలము పాశుపత దీక్ష పొందినటువంటి వాడై భస్మోద్ధూళిత సర్వాంగుడై రుద్రాధ్యాయాధ్యయన తత్పరుడయ్యాడని చెప్పబడింది. రుద్రము అమృతప్రదత్వము అని కూడా చెప్పబడుతోంది. అది ఎలాగా అనంటే జాబాలోపనిషత్తులో బ్రహ్మచారులు కిం జప్యేన అమృతత్వమశ్నుతే అని ప్రశ్న వేయగా, అంటే దేనిని జపించడం వలన అమృతత్వం వస్తుంది అని గురువుగారిని ప్రశ్నిస్తే అప్పుడు యాజ్ఞవల్క్య మహర్షి ఇలా అంటున్నాడు, శతరుద్రీయేన, శతరుద్రీయము జపించడం వలన అమృతత్వం కలుగుతుంది. ఏతైర్హవా అమృతో భవతి. అంతేకాకుండా మానవుడు శతరుద్రీయంతో హోమము చేసినట్లయితే అమృతతుల్యుడవుతాడని చెప్తున్నాడు. ఇక పావనత్వాన్ని ఏ విధంగా పొందవచ్చు అనేటువంటి దానికి కైవల్యోపనిషత్తులో ఈ విధంగా చెప్పబడుతోంది. యహ శతరుద్రీయమధీతే సహ అగ్నిపూతో భవతి. శతరుద్రీయమును అధ్యయనము చేసినటువంటి మానవుడు అగ్నిచే పవిత్రుడు అవుతాడు. మరి ముక్తి ప్రదత్వం ఏ విధంగా వస్తుంది అనంటే సతతం రుద్రజాప్యో అసౌ పరాం ముక్తిమవాప్స్యతి. నిరంతరము కూడా రుద్రాధ్యాయాన్ని జపించేటువంటి మానవుడు ముక్తిని పొందును అనేటువంటిది స్మృతులందు చెప్పబడింది. మరి జ్ఞానాంగత్వం ఏ విధంగా వస్తుంది అనంటే అత్యాశ్రమీ సర్వదా సకృద్వా జపేత్ అనేన జ్ఞానమాప్నోతి సంసారార్ణవ తారకమేతి. నిరంతరము కానీ ఎప్పుడో ఒకప్పుడు కానీ అత్యాశ్రమి ఏ ఆశ్రమమున ఉన్నవాడైనా సరే శతరుద్రీయాన్ని జపించవచ్చును, అందుచేత జ్ఞానాన్ని పొందవచ్చును. కాబట్టి సంసార సముద్రాన్ని తరింపజేసుకోవాలి అంటే రుద్రాధ్యాయం అనేటువంటిది చాలా ప్రధానమని చెప్తున్నాడు. భస్మనిష్ఠా పరమేశ్వరాసక్తి పూర్వకాత్ ప్రతిదినం సకృత్ రుద్రజపాదేన శివానుగ్రహేణ జ్ఞానోత్పత్తి. నిత్యము లేక ఎప్పుడైనా సరే విభూతిని ధరించినటువంటి వాడై మానవుడు పరమేశ్వరాసక్తిపూర్వకంగా రుద్రాధ్యాయాన్ని జపించినట్లయితే అట్టివాడికి శివానుగ్రహము చేత జ్ఞానోత్పత్తి అవుతుంది. భోగార్థినో ముముక్షోవా ప్రాయశ్చిత్తార్థినోపి వా రుద్రోపనిషదం ముక్త్వా గతిరన్యో న విద్యతే అని శివపురాణం చెప్తోంది. ఐహిక భోగాలను కోరుకునేటువంటి వారికి కానీ, మోక్షమును కోరేటువంటి వారికి కానీ, పాప ప్రాయశ్చిత్తాలను కోరుకునేటువంటి వారికి కానీ రుద్రోపనిషత్తు కంటే అన్య శరణ్యము లేదు అని చెప్పబడింది. యశ్రద్ధయా యుతో నిత్యం శతరుద్రీయమభ్యసేత్ అగ్నిదానాత్ సురాపానాత్ అకృతాచరణస్తథా ముచ్యతే బ్రహ్మహత్యాయా ఇతి కైవల్యశాఖినః శతభాగగతం సాక్షాత్ శతరుద్రీయమద్భుతం తస్మాత్ తజ్జపమాత్రేణ సర్వపాపైః ప్రముచ్యతే చమకంచ జపేద్విద్వాం సర్వపాపప్రశాంతయే. గృహస్థైశ్చ వనస్థైశ్చ తథా హై బ్రహ్మచారిభిః శతరుద్రీయ సంజ్ఞస్తు మంత్రో జప్యో మహత్తరః.
రుద్రము యొక్క గొప్పతనాన్ని ఇంకా ఈ విధంగా చెప్పబోతున్నాడు. రుద్రజాపే విముచ్యేత మహాపాతక పంజరాత్ సమ్యగ్జ్ఞానం చ లభతే తేన ముచ్యేత బంధనాత్. పావనీ సర్వపాపానాం రుద్రైకాదశనీ తథా అనేక సదృశం జప్యం నాస్తి సత్యం శృతౌ స్మృతౌ. ఏషాం పంచాక్షరీ విద్యా శతరుద్రీయమధ్యగా. పంచాక్షరే మహాదేవః సర్వదా సుప్రతిష్ఠితాః. వృక్షస్య మూలమేకేన శాఖాః పుష్యంత వై యథా. శివే రుద్రజపాత్ ప్రీతే ప్రీతా ఏవాన్యదేవతా. అతో రుద్రజపాదేవ భుక్తిముక్తి ప్రసిద్ధ్యతః. సంసారతారణజ్ఞానకామః శతరుద్రీయం జపేత్. సంసారతారణం కొరకైన జ్ఞానమును కోరేటువంటి వాడు శతరుద్రీయాన్ని జపించాలి. రుద్రాధ్యాయ నివసించేటువంటి చోట దుర్భిక్షము వ్యాధులు ఉండవు. శతరుద్రీయము ఉపాసనాకాండత్వమని చెప్పబడుతోంది. శతరుద్రీయాధ్యయనాద్ అవిముక్తమాశ్రితో భవతి అని, ముక్తాశ్రయణ రూపం తదుపాసనం కృతవాన్ భవతీతి అవిముక్తోపాసన ఫలం ప్రాప్నోతి. శతరుద్రీయాధ్యయనము వలన అవిముక్తమును ఆశ్రయించినటువంటి వాడవుతాడు. అవిముక్తాశ్రయణ రూపకమైన ఈ శతరుద్రీయాధ్యయనమును చేసినటువంటి వాడు అవిముక్తోపాసనా ఫలాన్ని పొందుతాడు. అవిముక్తోపాసనము రెండు విధాలు, ఆధ్యాత్మికము, ఆధిభౌతికము. భ్రువోర్ఘ్రాణసంధి ప్రదేశమున చిత్తమును సంధానించి చేసేటువంటి ఈశ్వరోపాసనము ఆధ్యాత్మికావిముక్తోపాసనం. అవిముక్త క్షేత్రమైనటువంటి కాశీయందు పరమేశ్వర దర్శనం. ఆదిభౌతికావిముక్తోపాసనము ఇది శాస్త్ర వ్యవస్థ. ఈ రెండు విధములైన అవిముక్తోపాసన ఫలము తారక బ్రహ్మ విద్య అనేటువంటి పేరుగల ఆత్మతత్వజ్ఞానము శ్రీ రుద్రాధ్యాయ జపమాత్రముచే అనాయాసముగా లభిస్తుంది. అందువలన జాబాలోపనిషత్తునందు కేవల శతరుద్రియ జపమాత్రముననే మోక్షము లభించును, అమృతతుల్యుడవుతాడు, అనాయాసముగా అవిముక్తోపాసన లభించును అని చెప్పబడి ఉంది. పై లక్షణములచే రుద్రాధ్యాయము సర్వోత్తమత్వము అని చెప్పబడుతుంది. ఒకవేళ రుద్రాన్ని పఠించలేకపోతే కేవలము దాని యొక్క నామస్మరణ చేత ముక్తిని పొందవచ్చు అని జాబాలోపనిషత్తులో చెప్పబడినటువంటి సారాంశం. ఓం శాంతి శాంతి శాంతి.